వృషభ రాశి. ఈ వృషభ రాశి వారందరికీ కూడా మనకి ఈ మే నెల 2025 సంవత్సరంలో ఎలా ఉందో చూద్దాం. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మలకి, జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకు నమస్కారాలు. ముందుగా మనకి ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే 14 తర్వాత మరి మిథున రాశిలోకి వెళ్ళిపోయాడు. మే 29వ తారీఖు దాటిన తర్వాత మనకి ఆ రోజున రాహు మీనరాశి నుంచి మరి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరిగింది. అదేవిధంగా బుధ, శుక్ర, శని గ్రహాలు మీనరాశిలో, మరి మే 14వ తారీఖున మనకి రవి వృషభ రాశి సంచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారందరికీ కూడా మొట్టమొదటగా ఆదాయం చాలా అధికంగా ఉంది, మరి ఖర్చు తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఆదాయాలు ఎప్పుడైతే సంతోషాలు అప్పుడు పెరిగిపోతాయి, ఆదాయాలు ఎక్కువైనప్పుడు. ఆ రకంగా ఈ వృషభ రాశి వారు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉల్లాసంగా ఈ నెల ఉంటుంది. అయితే మరి వృషభ రాశి ఈ మీనరాశిలో ఉన్నటువంటి శుక్రగ్రహ బుధుడు నీచ బుధుడితో కలవడం, అక్కడే శని, మరి వీళ్ళందరూ కాంబినేషన్ వల్ల ఈ వృషభ రాశి వారిని తరుముకుంటూ ఒక స్త్రీ వస్తోంది. అఘోరి శ్రీనివాస్ వస్తున్నాడు మీ దగ్గరికి. మరి ఆయన తక్కువ అంచనా ఎద్దు, వర్షిని ఎత్తుకుపోయాడు. అలాగే రాధిక వెళ్ళిపోయింది. మరి వశీకరణం అంటే వాడికి ఏది రాదు, కనీసం స్నానం చేయడు వాడు, విభూదే రాసుకుంటాడు. మరి వీళ్ళంతా ఎలా వెళ్ళిపోయారమ్మా? అలా మరి మీ వృషభ రాశి వాళ్ళకి వాడు రావడానికి అవకాశాలు ఉన్నాయి మగాళ్ళ దగ్గరికి నాయన. కాబట్టి అందరూ కూడా అంటే ఏదో ఒక స్త్రీ వలన కానీ ఏదో ఒక సమస్య రాబోతోంది అని అర్థం అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి వృషభ రాశి వారు. తర్వాత ఈ వృషభ రాశి వారు దూర ప్రయాణాలు చేస్తారు. పెళ్లి చూసి వెళ్ళరా బాబు అంటే ఆ పెళ్లికి ఊరెళ్ళి అక్కడ ఖర్చులు పెట్టి మీరు వాళ్ళందరికీ కూడా కన్యాదానాలు చేసి బట్టలు పెట్టి అలా చుట్టాలందరిలో కూడా మంచి పేరు మీరు తెచ్చుకోవడం జరుగుతుంది. అలాగే ఆ పెళ్లి అయిన తర్వాత మళ్ళీ ఇంటికన్నా రావచ్చు కదా. అసలే పెళ్ళికి 3 రోజులు మీరంతా కూడా ఎగ్గొట్టి పని ఎగ్గొట్టి వెళ్ళారంటే అక్కడి నుంచి దూరపు ప్రయాణాలు, దూరపు తీర్థయాత్రలు, సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళిపోతారనమాట. ఆ విధంగా జుమ్ జామ్ అంటూ ఈ యొక్క వృషభ రాశి వాళ్ళంతా కూడా తిరగడం జరుగుతుంది.
మరి పని ఎలాగండి బాబు అంటే, పనులు అనేటటువంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తూ ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి ఎంత తిరిగితే అంత పని అన్నట్లుగా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్, మార్కెటింగ్ స్టాఫ్ వాళ్ళందరికీ కూడా మీకు అధికమైనటువంటి పనులు మీకు దొరుకుతాయి. కాబట్టి ఏమండి పెళ్ళి కావడం లేదండి మాకు, మేము పెళ్ళి కాని ప్రసాదంలాగే మిగిలిపోవాలా అంటే అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయి అన్నమాట. అలాగే ఈ యొక్క ఆడవాళ్ళు అసలే ఒక పెళ్ళి అవ్వట్లేదంటే డైవర్సులు, రెండో పెళ్ళి, మూడో పెళ్ళి, మగాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఈ ఏమండి మా పరిస్థితి ఏంటండి అని రెండో పెళ్ళి వాళ్ళు లేదా భర్త చనిపోయిన వాళ్ళు వీళ్ళెవ్వరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదమ్మా, మీకు కూడా అయిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగాల దగ్గరికి వద్దాం. ఏమండి మేము ప్రభుత్వ ఉద్యోగాలు రాసామండి, ఏమండి మేము సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి వెళ్తున్నామండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీరు ఏమీ బెంగపడక్కర్లేదు, you will be selected. ఇకపోతే ఈ ప్రైవేట్ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళకు ఒక కోరికలు ఉంటాయి. ఏమండి మేము దూరపు కొండలు నునుపండి మాకు, మేము ఫారిన్ వెళ్తామండి, మేము విదేశాల్లో చేస్తామండి అనేటటువంటి చాలామంది ఉంటారు. అక్కడ ట్రంప్ కూర్చున్నాడు ప్రిన్సిపల్ లాగా చేరేసుకుని కర్ర పట్టుకొని. అయినప్పటికీ కూడా మీరు భారతీయ స్టూడెంట్స్, మీరు తెలుగు స్టూడెంట్స్ ఎలాగో అలాగ వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతుందన్నమాట. అంటే విదేశాలకి మీకు అడ్డుకట్ట ఎవరు వేయలేరు మిమ్మల్ని వెళ్ళకుండా. ఈ రకంగా ఏమండి వ్యవసాయం చేస్తున్నామండి మేము, అన్ని లాభాలు అస్సలు చూడలేదంటే ఇప్పుడు చూస్తారు ఈ మే నెలలో బాగా బంపర్గా పెంచుతారు. ఉల్లిపాయలు వేసేయండి. నాకు ఒక రైతు ఫోన్ చేసి అడిగే చెప్పాడు, అయ్యా గురుగారు మీ వల్ల ఒక్కొక్క రైతుకి 5 లక్షలు 3 లక్షల నుంచి మిగిలిందండి అన్నారు. దీనికి కారణం ఏంటంటే ఉల్లిపాయలు వేయమన్నారు సార్ మీరు అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏ సంవత్సరం ఈ పంట వేయమన్నాడు, ఉల్లిపాయ వేసేయండి అయినా అన్నాం. అందువలన ఉల్లిపాయ పంటలు వేసుకోండి, కమర్షియల్ క్రాప్స్ వేసుకోండి, దానివల్ల వ్యవసాయదారులందరికీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి. ఇక కూచిపూడి, భరతనాట్యం, సంగీతం ఇలాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు బ్రహ్మాండమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ఏమండి మేమేం పాపం చేసామండి, మేము సినిమా హీరోలం, మాకు చెప్పట్లేదండి అని అడగొచ్చు మీరు. మీరు ఎప్పుడు హీరోలేనాయన, సినిమా వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయం ఉంటుంది. ఎంత ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఖర్చు అయిపోతుంది. కొత్త కొత్త పాత్రల్లో మీరు వేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక కొత్తగా పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు ఏమండి మా అత్తగారింట్లోకి వెళ్ళి మేము అడ్జస్ట్ అవ్వగలమా అండి అనుకునేటటువంటి వాళ్ళు, బెరుకు బెరుకుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళడం, ఇక అక్కడే దుకాణాలు పెట్టేసి పర్మనెంట్గా సెటిల్ అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అత్తగారులతో సఖ్యంగా ఉండండి. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారు హార్టికల్చర్, వ్యవసాయము, ఫర్టిలైజర్స్, నీళ్ల వ్యాపారము, పాల వ్యాపారము ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు సాగుతాయి.
ఇక మీడియా రంగము, టెక్నీషియన్ రంగము, ప్రొడక్షన్ వింగ్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే స్కూళ్ళల్లో చదువులు చూద్దాం. స్కూళ్ళ వ్యాపారాలు బాగున్నాయి. అండ్ ఈ యొక్క హాస్పిటల్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. అండ్ లాయర్లు, అడ్వకేట్లు, మరి ఈ యొక్క స్వతంత్ర వృత్తుల్లో ఉండేటటువంటి కాస్ట్ అకౌంటెంట్లు, చార్టెడ్ అకౌంటెంట్లు వీళ్ళ పరిస్థితులు బాగుండడం అనేటటువంటివి జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి మగాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏ మాత్రం కనుక మీరు ఆడవాళ్ళతో కనుక మాట్లాడినా, అనవసరమైన ఫోన్ కాల్స్ ఇట్లాంటివి మాట్లాడినా మీరు మీ భార్యలందరికీ కూడా దొరికిపోవడం అవకాశం ఉంది. అలాగే భార్యల నుంచి తప్పించుకుంటే అఘోరలు లాంటి వాళ్ళ చేతుల్లో మీరు చిక్కుకుపోవడానికి అవకాశాలు ఉంటాయి. So be careful. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి అర్ధాష్టమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకు కిలో పావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను కానీ, లేదా శుభ్రంగా అన్ని రంగులు ఉన్నటువంటి మల్టీ కలర్డ్ వస్తువుల్ని ఇక మీడియా రంగము, టెక్నీషియన్ రంగము, ప్రొడక్షన్ వింగ్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే స్కూళ్ళల్లో చదువులు చూద్దాం. స్కూళ్ళ వ్యాపారాలు బాగున్నాయి. అండ్ ఈ యొక్క హాస్పిటల్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. అండ్ లాయర్లు, అడ్వకేట్లు, మరి ఈ యొక్క స్వతంత్ర వృత్తుల్లో ఉండేటటువంటి కాస్ట్ అకౌంటెంట్లు, చార్టెడ్ అకౌంటెంట్లు వీళ్ళ పరిస్థితులు బాగుండడం అనేటటువంటివి జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి మగాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏ మాత్రం కనుక మీరు ఆడవాళ్ళతో కనుక మాట్లాడినా, అనవసరమైన ఫోన్ కాల్స్ ఇట్లాంటివి మాట్లాడినా మీరు మీ భార్యలందరికీ కూడా దొరికిపోవడం అవకాశం ఉంది. అలాగే భార్యల నుంచి తప్పించుకుంటే అఘోరలు లాంటి వాళ్ళ చేతుల్లో మీరు చిక్కుకుపోవడానికి అవకాశాలు ఉంటాయి. So be careful. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి అర్ధాష్టమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకు కిలో పావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను కానీ, లేదా శుభ్రంగా అన్ని రంగులు ఉన్నటువంటి మల్టీ కలర్డ్ వస్తువుల్ని ఇచ్చి మీరు దానం చేయండి పేద ప్రజలకి. ఎప్పుడు చేయాలండి ఇవన్నీ? సోమవారం ఉదయం 7 గంటలకి రావి చెట్టు చుట్టూ తిరగండి, నీళ్లు పోయండి, 108 ప్రదక్షిణాలు శనివారం నాడు చేయండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు మీకు ఉంటుంది. Shubhamastu.